పేపర్ లో బొమ్మలు పడాలంటే ఏం చేయాలి ఎవరిది మీది కాదు మీదైతే డబ్బులు చేయించుకోవాల్సిందే హలో పాస్ట్ లో మేము ఎదవలమైన ప్రజెంట్ లో అంత కాదు మరి వీళ్ళ బొమ్మలన్నీ డబ్బులు చేయించుకున్నారా వీళ్ళు ఆటల్లో గెలిచిన వాళ్ళు అయితే తమ్ముడు ఫోటో గ్యారెంటీగా పడతది తమ్ముడు ఖచ్చితంగా గెలుస్తాడు ఇంకెవరు మా భద్రాచలం తమ్ముడు ఈసారి స్టేట్ స్థాయి కొండ పోటీలకు వెళ్తాడు ఆ తరగ పడతాడు నెంబర్ వన్ అయిపోతాడు ఏమి ఏం నేర్చుకునేది మా ఇద్దరిని కలిపి కిలోమీటర్ అవతల పడ్డాం అట్లాంటిది ఒక్కటిది అనిస్తే స్టేట్ అవతల పడ్డా పాటైనా ఫైట్ అయినా ముందు కోచింగ్ తీసుకోవాలి తర్వాత టెక్నికల్ నేర్చుకోవాలి అప్పుడు పోటీకి వెళ్ళాలరా మీరెందుకు అవుతున్నారమ్మా మరి లేకపోతే ఏంటండి పిల్లకి ఈత వర నేర్పారండి విపక్షులకి ఎగరడం ఎవరు నేర్పారండి తమ్ముడికి తన్నులు తన్నడం ప్రత్యేకంగా నేర్పాలా గారు మీరేం బరి అవ్వకండి తమ్ముడు కుమ్మేస్తాడంతే ఉరిమి దుంపతగా మన వాడు ఎంత వస్తాదేనా కోచింగ్ లేకుండా వెళ్ళారా నాకేం డౌట్ లేదు గురుగారు మీరు అనండి కుమ్మేస్తా నౌ ద నెక్స్ట్ పార్టిసిపెంట్ ఈస్ మిస్టర్ సూరజ్ మిస్టర్ సౌండ్ సౌండ్ వస్తుంది వస్తుంది సా ఇదిగో తమ్ముడు మరి అంతగా కొట్టకయ్యా చచ్చిపోతాడయ్యాప్

నా వల్ల మీకు అవమానం జరిగింది నమ్మి చేరదీసినందుకు మీకు చెడ్డ పేరు తెచ్చాను మీ మాట వినకుండా పోటీల్లోకి వెళ్ళి తప్పు చేశాను తప్పు తెలుసుకున్నావు కదా తప్పు తెలుసుకుని సరిదిద్దుకునే వాళ్ళు కొందరే ఉంటారు వాళ్ళ జీవితంలో గొప్పవాళ్ళు ఈత నేర్చుకుని ఓడిపోతే ఓడిపోయానని బాధపడాలి కానీ నువ్వు ఈత నేర్చుకోకుండానే ఏర్లోకి దూకావు మీరు ఓడిపోయాలని బాధపడకూడదు ఎందుకు ఇలా జరిగిందని ఆలోచించాలి చరిత్రలో గొప్ప గొప్ప విజయాలు సాధించిన వాళ్ళంతా ముందు పరాజయాలు పొందిన వాళ్ళే ఓటమనేది భగవద్గీత నేను నా ఆవిడ బజార్కి వెళ్ళి పట్టుకొచ్చింది దీంట్లో ఒక శ్లోకం పరిత్రాణాయ సాధూనా దీనికి అర్థం అర్థం కాల మీరేమన్నా చదువు చదువుతారని పట్టుకొచ్చా బాబు రాక బెటర్ గా చెప్తాను పబ్లిక్ పాడుకునే జనగణమనే అనే మనకు రాదు ఇంకా భగవద్గీత ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి అదేంటి అదంతే మరి నీ పరిస్థితి ఏంటి మనం ఆల్ దాట్ వెళ్ళలేదు కదా అబ్బో మరి నీరేం చేయంటో పలక బలపం కంటితో కూడా చూడలేదు మళ్ళీ అవసరం లేదండి ఎరా చాంపియన్ నీ ప్యాకెట్ కొనడానికి వచ్చారా అరే ఒక్కసారి గడ్డి తినిపించా కదరా మళ్ళీ ఎందుకు పోటీలకు వస్తున్నావు నేషనల్ తాయిక్వాండో ఛాంపియన్షిప్ అంటే మీ ఊళ్ళో ఆడే కర్ర బిళ్ళ చెడుగుడు పోటీలు కాదురా హాయిగా మీ ఊరు వెళ్ళి ఎద్దుతోక పట్టుకొని పొలం దున్నుకోపా మాట్లాడవేరా వాడే మాట్లాడతాడా నా సిగ్గుసేరా ఉంటేగా ఏంటమ్మా నువ్వు రెచ్చిపోతున్నావు మీ అయ్య ఆ ఆటలో కోచింగ్ ఇస్తున్నాడు నువ్వు ఏ ఆటలు ఇస్తున్నావు కోచింగ్ పౌరుషం లేని లేనివాడితో మనకెందుకురా పదండే మీరు పేరు కాబట్టి బతికిపోయాడు లేకపోతే ఒక్క గుద్దుకు చచ్చుండేవాడు మిమ్మల్ని అంత అవమానించినా ఊరుకున్నారు నన్నొక్క మాటను గానీ ఎందుకంత కోపం తెచ్చుకున్నారు అసలు ఎందుకు ఆపారండి మీరు ఇప్పుడే చేస్తే రేపు ఎవరితో పోటీ చేస్తారు మిస్టర్ ఒకసారి వీడు ఫుల్ గా కోచింగ్ తీసుకుని ఎంటర్ అయ్యాడు బేదరో రై ఇన్నాళ్ళుగా నా పక్కన ఉన్నావు ఏం నేర్చుకున్నావురా ఏంటి నేర్చుకునేది నా తొక్క ఇది అంతేరా నేర్చుకుంటేనో అడుక్కుంటేనో వచ్చేది కాదు ఇది బై బర్త్ రావాలి నాలాగా అర్థమైందా ఓ గాడ్ వీడు చాలా బ్యాడ్ వాడి చేతిలో వీడు చిత్తు చిత్తుగా ఊడిపెట్టట్టు బ్లెస్ చేయి అపోనే మిస్టర్ మురళీధర్ इट वेरी गुड नेक्स्ट मिस्टर सूरज अँड अनिल देसाई ఒక్క ప్రోగ్రామ్ కూడా సైకలేదు నా ద ఫైనల్స్ బిట్వీన్ మిస్టర్ సూరజ్ అండ్ భద్రాచలం Thank <laughs> you. మాట కూడా విన్నారు థ్యాంక్స్